Good afternoon
Good afternoon. చెప్పండి, dsc విద్యార్థుల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేడం. మేము ఒకటే మేడం, ఈ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకోవడం కారణం మా తాళ్ళతో మేము ఉరిపెట్టుకోవడానికి పరిస్థితి వచ్చింది మేడం ఇప్పుడు ఈ dsc విషయంలో మాత్రం. ఎందుకంటే మేము అప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు మళ్ళీ ఈ ప్రభుత్వం చేస్తుందని మాకు అనిపిస్తుంది మేడం. మేము ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం మా పక్షాన ఉండి మా కోసం కొట్లాడి మమ్మల్ని నిరుద్యోగుల్ని కాస్త ఉద్యోగస్తులు చేస్తున్న నమ్మకంతో మేము స్వయంగా కృషి చేసినాం మేడం. ఎలక్షన్ల టైంలో ప్రతి ఒక్క నిరుద్యోగి, ప్రతి ఒక్క కార్యకర్తలాగా, కార్యకర్త కంటే ఎక్కువనే కష్టపడ్డాం మేడం క్షేత్రస్థాయిలో. ప్రభుత్వం వస్తే మారుద్ది, మార్పు వస్తుంది, ప్రభుత్వం వస్తే మారుతుంది, మార్పు వస్తుంది, మా జీవితంలో మార్పు వస్తుంది మా తల్లిదండ్రులను కూడా చెప్పుకున్నాం మేడం ప్రతి ఒక్కరి ఇంట్లో మేము. కానీ ఇవాళ ఇదే congress ప్రభుత్వం మమ్మల్ని నెట్టేయటం ఉంచిందని మాకు స్పష్టంగా గత 15 రోజుల నుంచి అర్థమవుతుంది మేడం. ప్రతి చిన్న విషయానికి 6 నెలల క్రితం స్పందించిన revanth reddy గారు ఈ విషయంలో ఎందుకు స్పందించలేకపోతున్నాడు? ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్పారు,
వాళ్ళకి ఆ చిత్తశుద్ధి లేదండి. వాళ్ళ కుర్చీలు కాపాడుకోవడము, వాళ్ళవి డబ్బులు.
మీ కుర్చీలు కాపాడుకోని కోసం మీ స్వార్థం మేముంటే మరి మా పరిస్థితి మేము ఎవరు చెప్పుకోవాలి మేడం ఈ స్టేట్ లో?
ఒక మాటలో మీరు ఏం చెప్ప
మేడం నేను ఒకటే చెప్తున్నా మేడం, ఇప్పుడు మాకు తెలిసినంత సమాచారం ప్రకారం ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తేనే రాష్ట్రం ఏమాత్రం అన్నా కొంచెం ప్రశాంతత ఉంటుంది మేడం. లేకపోతే దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటున్నాయి మేడం. మాకు అర్థమవుతుంది, మేము ప్రతి ఒక్కరిని మేము కనెక్ట్ అయ్యి మేము మాట్లాడుతున్నాం, ప్రతి ఒక్క అభ్యర్థితో మేము తెలుసుకున్నాం మేడం. ఇది మాలో జరుగుతున్న అంతర్యం ఇది మాత్రం.
Thank you so much అండి, అర్థమైంది. నేను కొంచెంసేపు హోల్డ్లో పెట్టండి కాల్స్. మీకు వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో మీకు అర్థమవుతలేదు, ఎవరో రెచ్చగొడుతున్నారు, వీళ్ళని రాజకీయాల కోసం వాడుకుంటున్నారు అంటే బీఆర్ఎస్ మీద నెట్టడము, లేదు అంటే కోచింగ్ సెంటర్లలో వాళ్ళ లాభాల కోసం వీళ్ళు వచ్చి కోచింగ్ సెంటర్లో కోచింగ్లు తీసుకోవాలనేసి మొత్తం వీళ్ళ ఒక ఉద్యమాన్ని ఉధృత కూడా దాన్ని డైవర్ట్ చేసే పరిస్థితి మనకు పంపించిన వీడియోలు కూడా చూద్దాం.
ఇంకా తర్వాత ఆ బ్యాగ్ కూడా కొన్ని బుక్స్ ఉన్నాయి అక్కడ పక్కన సెల్ఫ్లో కొన్ని. నా పేరు తుకారాం, మా సంగారెడ్డి డిస్ట్రిక్ట్. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే dsc పోస్ట్ పోన్ గురించి. చాలామంది అంటున్నారు సీనియర్ స్టూడెంట్స్ పోస్ట్ పోన్ అడగట్లేదు, వాళ్ళు 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు అని. ఆ 10 సంవత్సరాలు వెయిట్ చేసే దాని లోపల నేను ఒకరిని. చెప్తే చాలామంది నమ్మరు, కానీ నేను కూడా బీఈడీ చేశాను, డైట్ చేశాను. ఇది నా బీఈడీ సర్టిఫికేట్. 2013 లోపల నా బీఈడీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత డైట్ చేసినాను. 2015 లోపల డైట్ కంప్లీట్ అయింది. ఇది డైట్ సర్టిఫికేట్. తర్వాత ఉన్న ప్రతి టెట్ ఎగ్జామ్ రాస్తూనే వచ్చినాను. ఇది 2016 లోపల టెట్ పాస్ అవుట్ ఇది. తర్వాత 2000
సో సీనియర్లు అడగలేదు అన్నదానికి ఆ సీనియర్ ఆయన అన్ని చూపిస్తున్నాడు, ఆయన ఏమేమి చదివిండు, ఆయన సర్టిఫికెట్లతో సహా ఆయన లాస్ట్గా విన్నవించుకునేది ఏంటంటే dsc పోస్ట్ పోన్ చేయమని వాయిస్లోకి వస్తుంది.
ఇవన్నీ టెట్ ఎగ్జామ్స్ రాస్తూనే
ఇక ఇంకా ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలను కూడా ఒక్కసారి చూడండి, అది కూడా చూద్దాం.
సార్, నేను dsc.
పోటీ పరీక్షల
సపోర్ట్ చేస్తున్న వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళు కూడా కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నారు. కనీసం ఎవరైనా సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఆ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా కనీసం ఆ రైట్స్ కూడా ఇవ్వట్లేరు. ఇదంతా కూడా ఉద్యమం సమయంలో ఉండే.
Hi friends, CM Revanth Reddy గారికి ముందుగా నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే dsc సిలబస్ చాలా ఎక్కువగా ఉంది. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ. పిల్లలు చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. టెట్కి dscకి మధ్యలో టైం 20 డేసే ఉంది సార్. మీ కాలు మొక్కుతా సార్, మీకు దండం చేస్తా సార్, dsc పోస్ట్ పోన్ చేయండి సార్, మీ కాలు మొక్కుతా సార్. నా భర్త నా మీద నమ్మకం చాలా పెట్టుకున్నాడు, నా నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాను అనిపిస్తుంది సార్. బతకాలనిపిస్తలేదు నాకు.
చూడండి, ఒకసారి చూడండి, మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా. ఆ రకంగా వాళ్ళు అంత గోసపడుతుంటే, వాళ్ళంతా కన్నీళ్ళు పెడుతుంటే కూడా కన్నీళ్ళు కరుగుతలేవు. కనీసం ఆ సాధ్యాసాధ్యాలు ఏంటనేది వచ్చి ఒక 6 సెకండ్లు పరిస్థితి ఏంటో మీరు పోయి కండవాలు కప్పుతున్నంత సమయాన్ని కూడా వాళ్ళు అడుగుతలేరే. మీ సీట్ల కోసము, మీ పదవుల కోసము, మీ కుర్చీల కోసం వెళ్ళి మీరు పాపం వాళ్ళు ప్రాధేయపడుకుంటున్నారే. వీళ్ళ దగ్గరకు వచ్చి ఒక్కసారి ఆ గోస బాధ అనిపిస్తలేదా? మామూలుగా ఇన్నోళ్ళకే పాపం కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి.
చేయండి సార్, మీ కాలు మొక్కుతా. మా ప్రయత్నం చాలా చేస్తున్నాం కానీ మీరు అంతా టీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారని అంటున్నారు. అదేమి లేదు సార్, మా సొంత ప్రయత్నంగా చేస్తున్నాం సార్. మీ కాలు మొక్కుతా సార్, dsc పోస్ట్ పోన్ చేయండి సార్.
సో వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో
గ్రూప్ 2 కూడా అట్లనే గ్రూప్ 3 కూడా దానికి ఒక 5 లక్షల మంది, దీనికి ఒక 5 లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరు కానికి అప్లికేషన్లు పెట్టుకోరు. ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు 100 కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి.
ఇనుండ్రి.
ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నా చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు.
మీరంతా ఎవరెవరైతే ఇప్పుడు dsc ఆస్పిరెంట్స్ ఉన్నారు కదా, సో వాళ్ళంతా కూడా కిరాయి మనుషులను పెట్టించి ఉద్యమం చేపిస్తున్నారు అనేసి ఆయన revanth reddy చెప్తున్న మాట చూడండి.
ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టారు. ఇంకొక పక్క చర్చనని ఒక దళితుడిని దీక్ష కూసబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు పక్క చర్చ? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు, కేటీఆర్ కు, సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన సావాలి, వాయిదా అయిన పడాలి. ధైర్యం ఉందా?
అంటే ఏం చెప్పదలుచుకున్నాడు అనేది ఆయనకన్నా క్లారిటీ ఉందా కనీసం? ఈ రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే ఆయన ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోయిండా? congress పార్టీ అధికారంలో ఉందని మర్చిపోయిండా? దేనికోసము? ఓహో, ఆనాడు కేసీఆర్ మరి దీక్ష చేస్తే కానీ రాలేదు కదా అనేసి ఇప్పుడు గుర్తుకొచ్చి, అంటే దీక్షలు ధర్నాలు ఉద్యమాలు చేయాలంటే కేవలం వాళ్ళతోటే సాధ్యం అని చెప్పాలనుకుంటున్నాడు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు అని ఒక క్లారిటీ ఉందా? జడ్సన్ ఎవరు? జడ్సన్ కూర్చొని ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడా జడ్సన్? మీరు ఏమాత్రం లెక్క చేయకుంటుంటే ఆయన బయటకు వచ్చేసి మీరు సస్పెండ్ చేస్తే ఏడ చేరకుండా ఆయన ఏ పార్టీలను చేరి ఏడన్నా కండువా కప్పుకున్నా పొద్దస్తమానం ఆయన పోరాటమే చేసిండు కదా. ఎవరి మీద పోరాటం చేసిండు? నువ్వు చేయలేనంత పోరాటం కూడా చేసిండు కదా. ఇలా మీరు జడ్సన్ కూడా మీరు కలంకాన్ని అంటగడుతున్నారు. కోచింగ్ సెంటర్లలో అంటే వాళ్ళు ఊర్లలో కూర్చొని వీడియోలు పంపిస్తుంటే ఊర్లలో ఇక్కడ కంటే కిరాయి వాళ్ళట వీళ్ళు. ఎవరైతే ఇప్పుడు వందల మంది వేల మంది విద్యార్థులు రోడ్లపైకి వచ్చేసి తిండి నీళ్లు తిప్పలు లేకుండా పోలీసులు తంతుంటే కొడుతుంటే వాళ్ళ కాళ్ళ వేలబడి ఉద్యమం చేస్తుంటే వాళ్ళ బాధ చెప్తుంటే వాళ్ళ ఆవేదన చెప్తుంటే మీకు వాళ్ళు కిరాయి మనుషుల్లాగా కనబడుతున్నారా? ఒక్కసారి ఇది ఒక dsc విద్యార్థులదే కాదు, యావత్ తెలంగాణ సమాజం కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలను ఎంత చులకన చేసి మాట్లాడుతుండో. ఆనాడు మీకు ఎన్ని తన్ని తరిమేస్తే అక్కడి నుంచి వచ్చిన మళ్ళీ వచ్చి ఇక్కడ పంజా విసిరబోతుంటే, చంద్రబాబు నాయుడు వస్తే మీకు కలిసి మీటింగులు పెట్టుకోవడానికి భేటీలు అవ్వడానికి సమయం ఉంటుంది. వాళ్ళు నిజంగా కిరాయి మనుషులా అసలైన మనుషులా అనేది మీకు కనబడతలేదా? ఇలా మీ ఇంట్లో బిడ్డలు బాధపడుతుంటే మీరు అట్లనే చూస్తారా?
రాండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందర బావ బామార్దులు ఆమరణ నిరాహార దీక్ష
మీరు రండి ఇప్పుడు, మీరు ఒక్కరన్నా మీరు రండి ఇప్పుడు ఉస్మానియాకి. పోనీ అంతెందుకు, ముఖ్యమంత్రివే కదా, నువ్వు వచ్చి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఒక్కసారి నిలబడు. నువ్వే ఇంతకుముందు అంటూ చూడు, దాంట్లో తొండలు వదులుతా చెట్టు కట్టేస్తామన్నారు కదా, అది మీకు చేసేయడానికి రెడీగా ఉన్నారు. కన్నీళ్ళతోటి కాలు కడుగుతామంటారు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు ఆడబిడ్డలు పాపం పచ్చి బాలంతలు. నిన్న మొన్న డెలివరీ అయిన వాళ్ళు కూడా ఇది పోస్ట్ పోన్ ఇస్తే ఇన్నేళ్ళకెళ్ళి మేము ఎదురు చూస్తున్నాము, మా మొగుళ్ళకి మాట ఇచ్చినాము, మేము ఉద్యోగం కొడతామని, మా తల్లిదండ్రులకు మాట ఇచ్చినాము అనేసి వాళ్ళు వచ్చి చెప్పుకుంటున్నారే. ఫస్ట్ నువ్వురా, వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు. నీకు దమ్ము ధైర్యము ఏమన్నా ఉంటే మీరు రండి ఫస్ట్. నువ్వు వచ్చి ఒక్కసారి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నిలబడిపోని ఎట్లుంటుందో చూద్దాం. ఈయన ఆర్ట్స్ కాలేజ్ గురించి ఉద్యమం గురించి ఫస్ట్ తెలిస్తే కదా తెలంగాణ గడ్డ ఏంది, తెలంగాణ గడ్డ మీద ఉన్న బిడ్డల పరిస్థితి ఏంది, వాళ్ళ ఆత్మఘోష ఏంది, వాళ్ళు ఎందుకు ఆవేదన పడుతున్నారు అనే విషయం తెలిస్తే ఇట్లాంటి చులకన మాటలు రావు.
గ్రూప్ 1 పరీక్షలు, గ్రూప్ 2 పరీక్షలు, గ్రూప్ 3 పరీక్షలు, dsc పరీక్షలు వాయిదానన్న లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి నినాదంతో మీరు ఆర్ట్స్ కాలేజ్ మొదలు తీసుంటే కాపలా ఇస్తాం, మిమ్మల్ని ఎవ్వడు ఆపడు, సూతం ఎన్రోల్ చేస్తారు.
అంటే ఎవరిని రెచ్చగొడుతున్నారు ఇప్పుడు ప్రాణాలు తీసుకోమని? విద్యార్థులనా? అంటే ఎంత చులకనగా కనపడుతుంది, ఎంత చులకనగా కనపడుతుంది వీళ్ళు. ఈయననేమో ఈయన ఏం మాట్లాడుతున్నాడో ఈయనకే తెలుస్తలేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు కనికరం ఉంటే, కనీసం వాళ్ళ గోస కనబడుతుంటే మీకు కనబడతలేదా? నువ్వు ఉద్యమ నాయకుడివి, ఉద్యమం చూసినంటివి, నాకు తెలంగాణలో కష్టాలు సుఖాలు అన్నీ తెలుసు అంటివి. ఇలా కనీసం కోదండరామన్న పంపించి పోనీ ఈయనన్న పోతున్నాడో, నాకు ఈ పార్టీలతో సంబంధం లేదు, ఈ ఎమ్మెల్సీ పదవితో నాకు సంబంధం లేదు, నేనన్న పోయి మరి వాళ్ళ కిరాయాల్లో అసలు వాళ్ళు అనేసి ఎవరన్నా పంపించచ్చు కదా. పోనీ కిరాయాల్లో వాళ్ళ అసలు పిల్లలు అనేసి మరి ముఖ్యమంత్రి రావచ్చు కదా. ఎక్కడ పోయారు వీళ్ళంతా? సీతకి ఎక్కడ పోయింది? నీకు అర్థమైతలేదా? అందరు ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ బిడ్డలు వచ్చారు అనేది కనీసం ఒక మహిళగా నీకు మనసు కలుగుతలేదా? మహిళలందరూ వచ్చి ఆవేదన పడుతుంటే మీకు మనసు కలుగుతలేదా? పిల్లలు ఆవేదన వ్యక్తం చేస్తుంటే మీకు కిరాయి వాళ్ళతో పోలుస్తారా మీరు? ఎంత దౌర్భాగ్యము అంటే మరొక ఉద్యమం తప్పదు అని మీరు ప్రూవ్ చేస్తున్నారు. మీరు తెలంగాణలో పుట్టి తెలంగాణలో మీరు పరిపాలిస్తున్నట్టుగా లేదు. మీకు వచ్చేసి బయట రాష్ట్రంలో నుంచి ముఖ్యమంత్రులు వస్తే మీకు సమయం ఉంటుంది, మొత్తం పచ్చమయం చేయడానికి సమయం ఉంటుంది, తర్వాత ఇళ్ళకు పోయి కండవాలు కప్పనిక సమయం. మరి వీళ్ళు కిరాయాల్లో అసలు మీకు తెలుస్తలేదా? గింత నీచపు అబద్ధాలు ఆడితే తరిమి తరిమి కొడతారు. తరిమి తరిమి కొట్టే రోజులు ఎక్కువ రోజులు లేదు అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. కాల్స్ తీసుకోండి, ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి revanth reddy అనే వ్యక్తి ఎంత, ఎందుకంటే వీళ్ళు ఇంతసేపు వాళ్ళది ఉద్యమం ఆయనకు చేరలేదు అని వీళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకు తెలుసు, ప్రతిదీ తెలుసు, తెలిసి అలా మాట్లాడుతున్న మాటలు చూసినా ఒక మోతీలాల్ గురించి అట్లనే మాట్లాడారు, జడ్సన్ గురించి అట్లనే మాట్లాడుతుండే, అశోక్ గురించి అట్లనే మాట్లాడుతున్నారు. మేము చస్తాము, మూకుమ్మడి ఆత్మహత్యలు చేసుకుంటామన్నా కూడా వాళ్ళు కనికరిస్తలేరు. ఇలాంటి వాళ్ళ కోసమా మీరు ఆత్మహత్యలు చేసుకునేది? ఏం చేస్తారు ఆత్మహత్యలు చేసుకుని? ఆత్మహత్యలు చేసుకుంటే ఏమంటారు? రెచ్చగొట్టి రెచ్చగొట్టి రూ అని మాట్లాడతారు. అప్పుడు మీ ప్రాణాలకు ఒక విలువ ఉండాలి కదా. ఇలాంటి వాళ్ళ కోసం, ఇలాంటి పనికిరాళ్ళ కోసం మీ విలువ తీసుకుంటారా? మీ ప్రాణం ఖరీదు ఎంత? మీ తల్లిదండ్రులు అడిగితే చెప్తారు. పోరాటం చేయడమే, ఇంకా పోరాడి సాధించుకోవడమే, పోరాడితే పోయేది ఏముంది అన్నట్టుగా పోరాడి సాధించుకోవడం తప్పితే ఎవ్వరికి కండ్లుండి గుడ్డోళ్ళైనరు, చెవులుండి కూడా చెవిటోళ్ళైనరు. మీరు ఇంతసేపు అంటే నేను గ్రూప్లలో చూస్తున్నా కదా, దయచేసి ఇది ముఖ్యమంత్రికి చేరే వరకు పెట్టండి, దయచేసి ఇది revanth reddy సార్కు చేరే వరకు పెట్టండి అంటున్నారు. ఈ మాటతో మీకు అర్థమైంది కదా, ముఖ్యమంత్రి చెవిలో పడిందా లేదా, ముఖ్యమంత్రి కళ్ళల్లో పడిందా లేదా అనేది మీకు అర్థమవుతుందా లేదా?
మీకు ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీకి ఏదైతే రాహుల్ గాంధీ వచ్చారు కదా, దయచేసి ఒకటే, రాహుల్ గాంధీ దగ్గరికే వెళ్ళండి, ఢిల్లీకే వెళ్ళండి, అక్కడన్నా విన్నవించుకోండి. మీకోసం ఎవరు సపోర్ట్ వచ్చినా కూడా వాళ్ళని అందరినీ కూడా ఎట్లా జమ కడుతున్నారో చూసిరు కదా. ఒక మీడియా వాళ్ళు లేదు, ఒక ప్రతిపక్షము లేదు, ఒక ఎవ్వరూ లేరు. సిగ్గుండాల కొంచెమన్నా. ఇంత పరుష పదాలు ఎందుకు మాట్లాడుతున్నామంటే మీరు మాట్లాడిన దరిద్రమైన మాటలు, విద్యార్థులను ఉద్దేశించి మీరు మాట్లాడిన మాటలు, ఇంట్లల్లో ఉండి పాపం ఎక్కడెక్కడనో పల్లెటూర్ల నుంచి వీడియోలు తీసి పంపిస్తున్నారు. నాయనా ఈ సిలబస్ ఇంత చదువుకోకపోతే ఇప్పుడైనా తెలుసుకోండి సిలబస్ ఏంది, ఎందుకు అసలు వాళ్ళు పోస్ట్ పోన్ చేయాలని కోరుతున్నారు అనేసి చదువు వచ్చిన వాళ్ళని అడుగురు కనీసం. ఈయన అడుగురు, ఆయన తెలుసో తెలియదో అర్థమైతలేదు. హలో
హలో
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? dsc గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ముఖ్యమంత్రికి చేరలేదన్నారు కదా, ముఖ్యమంత్రికి చేరిందో లేదో ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా, చెప్పండి ఇంకేం చెప్పాలనుకుంటున్నారు?
మ్యామ్, ఇంతకు ముందు వరకు కోదండరామ్ సార్, బల్మూరి వెంకట్ వాళ్ళ మాటలంతా వినేసి వీళ్ళు ఏంటి ఎడ్యుకేషనల్ మినిస్టర్సా అని అనుకునే వాళ్ళం. నిన్న మహబూబ్ నగర్కి వచ్చి సీఎం మాట్లాడిన తీరు విన్న తర్వాత సీఎంకి అంతా తెలిసి కూడా ఇంకా పోస్ట్ పోన్ చేయట్లేదని అనిపిస్తుంది మేడం. అసలు
అదే మీరు నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే సీఎంకు చేరిన తర్వాతనే ఆయన ఎంత చులకనగా మాట్లాడారో చూసారుగా
సీఎంకి చేరిన తర్వాత కూడా ఎట్లాంటి రియాక్షన్ లేదు కదా మేడం అసలు.
అని చెప్పేసిండి అమ్మా, తన వాయిస్ చెప్పేసిండు కదా, కావలసుకొని రెచ్చగొడుతూ మీరు ఇప్పుడు
congress గెలవడానికి పాటుపడిన ప్రతి ఒక్కరికి నేను హలో,
అప్పుడు కిరాయాలు కాదు. చెప్పండి చెప్పండి,
congress గెలవడానికి పాటుపడిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక పొజిషన్ ఇస్తా అని అంటున్నాడు. మరి స్టూడెంట్స్ కూడా పాటుపడ్డారు కదా మేడం, వాళ్ళకేం చేస్తుందో సార్ అసలు? మేం కదా
చెప్పాలి మరి, మీకే అర్థమవుతుంది కదా.
అదే మేడం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది కదా నిజం ఏంటి అనేసి. ఇన్ని రోజులు సీఎంకి తెలియదు సీఎంకి తెలియదు అని అనుకున్నాం, ఇప్పుడు తెలిసిన తర్వాత కూడా ఏం చేస్తున్నాడు? పోస్ట్ పోన్ చేయనని డైరెక్ట్ గా చెప్పినట్టే కదా మేడం. ఇంకా
ఉద్యమం చేసేటోళ్ళు నిజమైన వాళ్ళు కారు. ఎవరైతే రోడ్ల మీదకి వచ్చి చేస్తారో వాళ్ళని కిరాయిలతోటి పోల్చిండండి, మిమ్మల్ని అందరినీ కిరాయిలతో.
కిరాయి మనుషులు అంటున్నారు మేడం. ఇన్స్టిట్యూషన్ వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు, ఇన్స్టిట్యూట్ వాళ్ళు మాకు చదువు చెప్తున్నారు కదా, వాళ్ళని ఎట్లా బ్లేమ్ చేస్తాడు మేడం?
మీరు ఎందుకనంటే మిమ్మల్ని అంట వినండి వినండి, మిమ్మల్ని ఇన్స్టిట్యూట్లు వాళ్ళు మిమ్మల్ని ఇది చేస్తున్నారట, రెచ్చగొట్టి మిమ్మల్ని కిరాయి ఇచ్చి మిమ్మల్ని రెచ్చగొడుతున్నారట.
మా తల్లిదండ్రులు ఫీజు కడితే మేము వెళ్తున్నాం, ఆయనకేంటి బాధ అసలు?
ఎందుకంటే వాళ్ళు లాభపడాలి కాబట్టి మిమ్మల్ని రెచ్చగొడుతున్నారని మాట్లాడుతున్నారు. దయచేసి మీరు గ్రూప్లలో పాపం గొంతు చించుకుంటున్నారు విద్యార్థులందరూ. ఇది రేవంత్ రెడ్డికి తెలిసేంత వరకు చేర్చండి. రేవంత్ రెడ్డికి తెలుసు, బల్మూరి వెంకట్కి తెలుసు, తర్వాత హరగోపాల్కి తెలుసు, అలాగే ఈయనకు తెలుసు.
అందరికి తెలిసినా కావాలని చేస్తారు.
తెలిసి నాటకాలు ఆడుతున్నారు. Thank you so much అమ్మ, మీ ఆవేదన తెలియజేశారు.